Starlink ప్రపంచంలోని మారుమూల ప్రాంతాలకు కూడా హై స్పీడ్ ఇంటర్నెట్ అందుతుంది అంటే అందుకు కారణం ఇదే. ప్రస్తుతం ఆరు వేలకు పైగా స్టార్లింక్ శాటిలైట్లు కక్షలో తిరుగుతూ సేవలు అందిస్తున్నాయి. కానీ వాటన్నింటినీ ఒక్కసారిగా కూల్చేస్తే డ్రాగన్ కంట్రీ చైనా చేసిన సంచలన ప్రకటన ఇదే. తమ దేశ భద్రతకు ముప్పు వాటిల్లితే ఎలన్ మస్క్ స్టార్లింక్ శాటిలైట్లను కూల్చేస్తామని వార్నింగ్ ఇచ్చింది. అందుకు ప్రత్యేక లేజర్ వెపన్ను సిద్ధం చేసినట్లు చెప్పింది. అయితే ప్రపంచానికే ముప్పుగా మారిన డ్రాగన్ కంట్రీ స్టార్లింక్ శాటిలైట్లను తమ దేశానికి ముప్పుగా ఎందుకు భావిస్తోంది? స్టార్లింక్ శాటిలైట్లు నిజంగా చైనా సీక్రెట్స్పై ఫోకస్ చేశాయా? Watch this.
Starlink శాటిలైట్లను చైనా ఎందుకు టార్గెట్ చేసింది? మస్క్ శాటిలైట్లు నిజంగా చైనా సీక్రెట్స్ పై కన్నేశాయా? చైనా అభివృద్ధి చేసిన డేంజరస్ లేజర్ వెపన్ ఏంటి? స్టార్లింక్ ప్రపంచంలోని అన్ని మారుమూల ప్రాంతాలకు హై స్పీడ్ ఇంటర్నెట్ను అందించేందుకు రూపొందించిన ఎలాన్ మస్క్ డ్రీమ్ ప్రాజెక్టు ఇది. ఈ ప్రాజెక్టులో అనేక శాటిలైట్స్ ఇంటర్లింక్ అయి ఉన్నాయి. గడిచిన చాలా సంవత్సరాల నుంచి స్పేస్ ఎక్స్ ప్రాజెక్ట్ వేగవంతమైన ఇంటర్నెట్ అందించడం కోసం కృషి చేస్తోంది. ప్రస్తుత డేటా ప్రకారం కక్షలో ఆరు వేల రెండు వందల పంతొమ్మిది స్టార్లింక్ శాటిలైట్లు ఉండగా వాటిలో ఆరు వేల నూట నలభై ఆరు పనిచేస్తున్నట్టు సమాచారం. ఈ లెక్కలే స్టార్లింక్ ను అతి పెద్ద ఉపగ్రహ కూటమిగా మార్చేసింది. నిజం చెప్పాలంటే మన భూమిపై ఉన్న యాక్టివ్ శాటిలైట్లలో స్పేస్ ఎక్స్ కి చెందిన శాటిలైట్లే సగానికి పైగా ఉన్నాయి. అంటే ఎలాన్ మస్క్ కు ఈ మిషన్ ఎంత కీలకమో మనకిట్టే అర్థమైపోతుంది. అంగారకుడిపై మానవులు జీవించాలన్నది ఎలాన్ మస్క్ కోరిక. అందుకోసమే ఆయన ఎప్పుడు మాట్లాడినా అంగారక గ్రహం గురించి, దానిపై మానవులు జీవించే సాధ్యాసాధ్యాలపైన మాట్లాడతారు. కాబట్టి మస్క్ కు స్టార్లింక్ ప్రాజెక్టు టాప్ ప్రయారిటీగా మిగిలిపోయింది. ఎందుకంటే స్టార్లింక్ మస్క్ అంగారక కలను నిజం చేసేందుకు కావలసిన నిధుల్ని సమకూర్చే అక్షయ పాత్రతో సమానం. అలాంటి కీలక ప్రాజెక్టుపై డ్రాగన్ కంట్రీ కస్సుమంటోంది. ఏమాత్రం తేడా వచ్చినా స్టార్లింక్ శాటిలైట్ కూల్చేస్తామని వార్నింగ్ ఇస్తోంది. అందుకోసం ప్రత్యేక ఆయుధాన్ని సైతం తయారు చేసింది. అందుకే ఈ వార్త వరల్డ్ మోస్ట్ బర్నింగ్ ఇష్యూగా మారింది. ఎలాన్ మస్క్ స్టార్లింక్ శాటిలైట్లతో తమ దేశ భద్రతకు ముప్పు వాటిల్లుతుందని చైనా చాలా కాలంగా ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇదే విషయమై సరిగ్గా రెండేళ్ల క్రితం స్టార్లింక్ శాటిలైట్లు ధ్వంసం చేసే వ్యవస్థను అభివృద్ధి చేసుకోవాలని చైనా ప్రభుత్వానికి ఆ దేశ శాస్త్రవేత్తలు సూచించారు. స్టార్లింక్ శాటిలైట్ల వల్ల చైనా జాతీయ భద్రతకు ముప్పు వాటిల్లే పరిస్థితులు వస్తే వాటిని ధ్వంసం చేసేందుకు ప్రణాళిక రూపొందించుకోవాలని చెప్పారు. శాస్త్రవేత్తల సూచనల మేరకు జిన్పింగ్ సర్కార్ వెంటనే చర్యలు మొదలుపెట్టింది. ఇందుకు సంబంధించిన వివరాలను చైనాకు చెందిన మోడర్న్ డిఫెన్స్ జర్నల్లో ప్రచురించారు. Beijing Institute of Tracking Telecommunications కు చెందిన పరిశోధకుడు రెన్ యువాన్ జెన్ నేతృత్వంలో చైనా రక్షణ శాఖకు చెందిన పలువురు శాస్త్రవేత్తలు స్టార్లింక్ శాటిలైట్లపై అధ్యయనం చేసి తమ ప్రభుత్వానికి ఆయా సూచనలు చేశారు. స్టార్లింక్ శాటిలైట్లపై నిఘా ఉంచే వ్యవస్థను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని చైనాకు శాస్త్రవేత్తలు సూచించారు. స్టార్లింక్ శాటిలైట్ల నుంచి చైనాకు ఏ విధంగా ముప్పు పొంచి ఉందన్న అంశాలను వివరించారు. శత్రు దేశాల రాడార్లు పసిగట్టలేని విధంగా దూసుకొచ్చి దాడులు చేయగలిగే అమెరికా స్టెల్త్ యుద్ధ విమానాలు, డ్రోన్ల డేటా ట్రాన్స్మిషన్ వేగాన్ని వంద రెట్లు పెంచే సామర్థ్యాన్ని స్టార్లింక్ శాటిలైట్ వ్యవస్థ సాధించే అవకాశం ఉందని చెప్పారు. కట్ చేస్తే రెండేళ్ల తర్వాత స్టార్లింక్ శాటిలైట్లే లక్ష్యంగా ఆయుధాన్ని తయారు చేసినట్టు ప్రకటించింది బీజింగ్. జలాంతర్గామి ఆధారిత లేజర్ ఆయుధాలు, స్టార్లింక్ శాటిలైట్ల కూల్చివేతకు డ్రాగన్ అభివృద్ధి చేసిన డెడ్లీ వెపన్స్ ఇవే. స్టార్లింక్ శాటిలైట్లతో తమ దేశ భద్రతకు ముప్పు వాటిల్లితే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన లేజర్లతో కూడిన సబ్మెరైన్లకు వీటిని ధ్వంసం చేసే సత్తా ఉందని ఓ అధ్యయనం ద్వారా డ్రాగన్ కంట్రీ ప్రకటించింది. పిఎల్ఏ శాస్త్రవేత్తలు ఈ అధ్యయనాన్ని నిర్వహించారని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ పేర్కొంది. ముప్పు ఎదుర్కొనేందుకు ఇలాంటి సబ్మెరైన్లను భారీ సంఖ్యలో నిర్మించి వేర్వేరు సముద్ర ప్రాంతాల్లో మోహరించనున్నట్లు తెలిపారు. ఈ అధ్యయనాన్ని naval submarine academy professor Wang Dan బృందం నిర్వహించింది. దీన్ని గత నెల Chinese language journal command control simulation ప్రచురించారు. ప్రస్తుతం యాంటీ శాటిలైట్ మిషన్లకు భూ ఉపరితలం నుంచి ప్రయోగించే క్షిపణులను వినియోగిస్తున్నారు. దాని నుంచి వెలువడే పొగ వల్ల ఎక్కడి నుంచి దాడి చేస్తున్నారో ఈజీగా తెలిసిపోతుంది. ఉదాహరణకు స్టార్లింక్ వ్యవస్థను తీసుకుంటే అవి భారీ సంఖ్యలో ఉంటాయి, పరిమాణంలో చిన్నవిగా ఉంటాయి. ఎక్కువ సంఖ్యలో ఉండే వీటిని ధ్వంసం చేస్తే వాటిని భర్తీ చేయడానికి మరిన్ని ఉంటాయి. అందుకే అటువంటి ఉపగ్రహాలపై దాడికి క్షిపణుల్ని ఉపయోగించడం సరైంది కాదు. ఈ సమస్యకు సబ్మెరైన్ ఆధారిత లేజర్ వెపన్స్ పరిష్కారం చూపిస్తాయని ఆ అధ్యయనంలో పేర్కొన్నారు. మొదటగా లేజర్ ఆయుధాలు కలిగి ఉన్న జలాంతర్గాములు ఆపరేషన్లు చేపట్టే సముద్ర ప్రాంతాల్లో మోహరిస్తారు. ఆ తర్వాత కమాండ్ సూచనల ప్రకారం టార్గెట్ ప్రాంతంలోకి అవి చేరుతాయి. ఉపగ్రహాలు తమ దాడి పరిధిలోకి వచ్చే వరకు వేచి ఉంటాయి. దాడి పూర్తయిన తర్వాత సబ్మెరైన్ సముద్ర గర్భంలోకి వెళ్లిపోతుంది. అనంతరం మరో మిషన్ కోసం వేచి ఉండడమో లేదంటే పోర్టుకు తిరిగి వెళ్లడమో చేస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే రెండో కంటికి కనిపించకుండానే పని ముగించేస్తుందన్నమాట. ఓ రకంగా ఇది స్టార్లింక్ శాటిలైట్లకే కాదు, ఇతర దేశాల శాటిలైట్లకు ముప్పే. ఎందుకంటే గత కొన్నేళ్లుగా చైనా తన పొరుగు దేశాలకు ముప్పుగా మారింది. చిన్న దేశాలకు ఆర్థిక సాయం చేస్తూ ఆయా దేశాల పోర్టులపై పట్టు బిగిస్తోంది. కాబట్టి ఈ విషయంలో భారత శాటిలైట్లు కూడా రిస్కులో ఉన్నట్టే అనేది నిపుణుల మాట. ఈ మొత్తం వ్యవహారంలో మస్క్ శాటిలైట్ల నుంచి చైనాకు ముప్పు ఎంతుందో తెలీదు, కానీ ప్రపంచానికి అసలు ముప్పు మాత్రం డ్రాగన్ కంట్రీ ఉపగ్రహాల నుంచే ఉంది. ఎందుకంటే చైనా కూడా చాలా ఏళ్లుగా ఉపగ్రహాలపై ఫోకస్ చేసింది. ప్రస్తుతం లో ఆర్బిట్లో వందల చైనా శాటిలైట్లు తిరుగుతున్నాయి. పైగా అవన్నీ నిఘా కోసం ఉపయోగిస్తున్న శాటిలైట్లే అని నిపుణులు చెబుతున్నారు. అందుకు కారణం ఆ శాటిలైట్లు చైనా ఆర్మీ ఆధీనంలో ఉండడమే. భవిష్యత్తులో యుద్ధాలు సైనిక బలంతో జరిగే వీలు లేదు. శత్రువులను అంతరిక్ష శక్తితోనే ఢీకొట్టే రోజులొస్తాయని ఇప్పటికే తేలిపోయింది.
రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఇదే జరిగింది. అమెరికాకు చెందిన లో ఆర్బిట్ శాటిలైట్ల సాయంతో ఉక్రెయిన్ పక్కాగా రష్యా సైనికుల జాడ తెలుసుకుని దాడులు జరిపింది. అటు మాస్కో సైతం యుద్ధం మొదట్లో ఉక్రెయిన్ ఎయిర్ బేస్లపై దాడుల కోసం ఈ లో ఆర్బిట్ శాటిలైట్లనే వినియోగించింది. లో ఆర్బిట్ ఉపగ్రహాలు అణుయుద్ధాలలో కీ రోల్ పోషిస్తాయని, ఇప్పుడు చైనా ఆ కోణంలోనే ఎక్కువ మొత్తంలో ఉపగ్రహాలను ప్రయోగిస్తోందని నిపుణులు ఆరోపిస్తున్నారు. కాబట్టి స్టార్లింక్ కంటే చైనా శాటిలైట్లతోనే ప్రపంచానికి ముప్పు ఎక్కువ. ఏది ఏమైనా ఒక్కటి మాత్రం నిజం, శాటిలైట్లను నాశనం చేసేందుకు చైనా అభివృద్ధి చేసిన ఆయుధం విషయంలో మస్క్తో సహా అందరూ అప్రమత్తంగా ఉండాల్సిందే.